Kurian committee సమావేశాల్లో ఎంపీ ఎమ్మెల్యేలతో పాటు ఓడిన అభ్యర్థులు ఏం చెప్పారు? నిజ నిర్ధారణ కమిటీతో కొంతమంది నేతలు నిజాలు చెప్పలేకపోయారా? అందుకే ఆ నేతలకి ఫోన్లో చెప్పాలని కురియన్ కమిటీ ఆదేశించిందా? 2 రోజుల పాటు నేతలతో జరిగిన సమావేశాల్లో కురియన్ ఏం తేల్చారు? అధిష్టానానికి కమిటీ ఏ నివేదిక ఇవ్వబోతుందని తెలుసుకోవాలంటే వాచ్ the story.
కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాకపోవడానికి కారణం 8 రాష్ట్రాలు. ఆయా రాష్ట్రాల్లో పేలవ ప్రదర్శన చేసింది. ఇప్పుడు దిద్దుబాటు చర్యలు చేపట్టింది. ఆయా రాష్ట్రాలపై ఫోకస్ పెడుతూ నిజ నిర్ధారణ కమిటీలను వేసింది అధిష్టానం. తెలంగాణకి పీజే కురియన్ ఆధ్వర్యంలో ముగ్గురు సభ్యులతో కూడుకున్న కమిటీని వేసింది. తెలంగాణలో పర్యటించిన కురియన్ కమిటీ గాంధీభవన్ కేంద్రంగా పార్లమెంట్ ఎన్నికల ఫలితాలపై పోస్టుమార్టం చేపట్టింది. పీజే కురియన్తో పాటు రకీబుల్ హుసేన్, పర్గత్ సింగ్లతో కూడిన కమిటీ గాంధీభవన్లో 2 రోజుల పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు సమావేశాలు నిర్వహించింది. కురియన్ కమిటీ తొలి రోజు ఓడిన ఎంపీ అభ్యర్థులతో ముఖాముఖి సమావేశాలు నిర్వహించింది. అనంతరం మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు గెలిచిన పార్లమెంట్ ఎంపీలతో 1-to-1 సమావేశాలతో నిజాలను రాబట్టాలని ప్రయత్నాలు చేసింది. 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఆదిలాబాద్ ఎంపీ గడ్డం వంశీ మినహాయించి అందరూ కమిటీ ముందు హాజరై వివరణ ఇచ్చారు. ప్రతి నేత తమ తమ నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ ఓట్లు ఏ విధంగా వచ్చాయి, ఎవరి వల్ల తమకు కలిసొచ్చింది, ఎవరి వల్ల నష్టపోయి ఓడిపోయామన్నది కమిటీ ముందు చెప్పారు. కొంతమంది ఎందుకు ఓడిపోయామో చెప్పడానికి వెనుకాడారంట. దీంతో కమిటీ సభ్యులు డైరెక్టుగా చెప్పడానికి ఇబ్బంది పడే నేతలతో తమతో ఫోన్లో చెప్పాలని చెప్పారంట. ఓడినా గెలిచిన అభ్యర్థులతో ఒక్కొక్కరితో అరగంట ముఖాముఖి సమావేశం నిర్వహించి ఓడిన వాళ్లతో ఓటమికి గల కారణాలేంటి, అక్కడ ఇన్ఛార్జీలు సహకరించలేదా అని ప్రశ్నించగా, గెలిచిన వాళ్లతో గెలుపుకు ఎలాంటి అంశాలు తోడ్పడ్డాయి, ఇంకా ఏ ఏ అంశాలను జోడిస్తే అక్కడ పూర్తిగా కాంగ్రెస్ వశం చేసుకోవచ్చన్నట్లుగా ఆరా తీశారు. అభ్యర్థులు మాత్రం వాళ్ల ఎక్స్పీరియన్స్ని కురియన్ కమిటీతో పంచుకున్నారు. కొందరు ఇన్ఛార్జీలు సరిగా లేకపోవడం వల్లే ఓటమి పాలయ్యామని ఒకరు, మరికొందరు ఆ స్థానాల్లో బీజేపీకి బలం పుంజుకోవడం, అంతర్గతంగా బీఆర్ఎస్ బీజేపీకి సపోర్టు చేయడం వల్ల బీజేపీ గెలుపు సాధ్యమైందని చెప్పుకొచ్చారంట.
రెండో రోజు కురియన్ కమిటీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన, ఓడిన అభ్యర్థులు, డీసీసీల ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించింది. ఉమ్మడి జిల్లాల వారీగా సమావేశం నిర్వహించగా ఇక్కడ గెలిచిన స్థానాల ఇన్ఛార్జీలు ఆ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టు ఉన్నప్పటికీ బీఆర్ఎస్ వైఫల్యాలు కూడా గెలుపుకు సహకరించాయని తెలిపారంట నేతలు. ఓడిన వాళ్లు మాత్రం అక్కడ ఇన్ఛార్జీలు, ముఖ్య నేతల సహకారం అందించడంలో పూర్తిగా విఫలమయ్యారని చెప్పినట్లు తెలుస్తోంది. కొంతమంది అందరి ముందు వాళ్ల అభిప్రాయం తెలపడానికి ఇంట్రెస్ట్ చూపకపోవడంతో వాళ్లకి ఫోన్ నంబర్ ఇచ్చి ఫోన్ చేసి తెలపాలని, లేదంటే లేఖ రూపంలో వాళ్ల అభిప్రాయాలు తెలపాలంటూ సూచించారంట. గతంతో పోల్చితే ఈసారి మంచి ఫలితాలే సాధించాయంటూ రాష్ట్ర నాయకత్వం భావిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో 64 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మెజార్టీ సాధించింది. పార్లమెంట్ ఎన్నికల్లో 67 నియోజకవర్గాలలో మెజార్టీ సాధించామని చెప్పారు. చాలా చోట్ల బీఆర్ఎస్ బీజేపీకి సపోర్టు చేసినా సైలెంట్ వయలేషన్ గుర్తించకపోవడం వల్లనే అనుకున్నట్టుగా సీట్లు గెలవలేకపోయామని చెప్పారంట రాష్ట్ర నేతలు. కురియన్ కమిటీ ఇచ్చే నివేదికలో ఉన్న పేర్లపై చర్యలుంటాయని, వాళ్లపై వేటుపడే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతోంది. అభ్యర్థులు మాత్రం అలాంటివేమీ ఉండవని, ఓటమికి కారణాలు తెలుసుకుని వాటిని సరిచేసుకోవడానికి అంటున్నారు. చూడాలి మరి అధిష్టానం కురియన్ కమిటీ ఇచ్చే నివేదికపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది వేచి చూడాల్సిందే.